ब्रह्माय विष्णुरूपाय शिवतेजस्वरूपिणे जीवकारुण्यहिताय प्रेमदेवाय ते नमः ॐ सत्यधर्मस्वरूपाय पापङ्गनिवारिणे अहिंसाधर्मभक्त्राय प्रेमदेवाय ते नमः ॐ कलिकल्मषनाशाय काशायाम्बरधारिणे शिष्यसन्मार्गवटवे प्रेमदेवाय ते नमः ం సర్వేస్వరూపాయ సర్వమంగళమూర్త అఖండబ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమ బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాములు వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు మాఘపురాణము మూడవ అధ్యాయము వింధ్యపర్వత వృత్తాంతము గంధర్వుని చరిత్ర ఓ భూపతి నేను వివరించు విషయములను శ్రద్ధగా ఆలకించి గ్రహింపుము ఇది అతి పురాతనమైనది ఒకనాడు వింధ్యాచలము మరియు హిమాచలము మధ్యనున్న ప్రాంతంలో కరువు కాటకాలు వచ్చి ప్రజలు చాలా ఇక్కట్టు ఇక్కట్లకు లోనయ్యారు త్రాగటానికి నీరు కానీ తినడానికి తిండి కానీ లేక ప్రజలు కటకటలాడిపోయారు పశువులకు సరైన మేత లేక నశించిపోసాగాయి ప్రజలు ఆర్థిక బాధలకు అలమటించిపోయారు ఇంకా ఇంకా వారేమి యజ్ఞయాగాదులు కతువులు చేయగలరు దేవతార్చనలు కానీ ధర్మకార్యములు కానీ లేవు అడవులందు తపస్సు చేసుకున్న మునీశ్వరులు కూడా ఈ కరువు కాటకాలకు తట్టుకొనలేక వలసపోవసాగారు ఈ ప్రాంతమున ప్రవహించే రేవా నది తీర ప్రాంతమంతయు నీరు లేక ఫలవృక్షములు పంట పంట భూములు ఎండిపోసాగాయి కనీసం త్రాగటానికి నీరు కూడా లేని పరిస్థితి దాపురించింది ఆ అడవి ఎందే బహుముఖ ప్రజ్ఞాశాలియు తపోదన సంపన్నుడైన భృగు మహర్షి కూడా చుండెను ఆ అనావృష్టి ఈ ఈ అనావృష్టి ప్రభావము ఆయనకు కూడా తగిలింది ఆయన కూడా ఈ నీచ నికృష్ట కరువు కాట పరి కరువు కాటక పరిస్థితిని భరించలేకపోయాడు ఎంతో కాలము నుండి ఉంటున్న ఈ ప్రాంతమును విడవలేక విడుపు విడుపులేక చివరకు హిమాలయ ప్రాంతానికి వలసపోయాడు ఆ హిమాలయ పర్వత ప్రాంత పడమటి దిక్కున ఒక కొండ చర్య ఉన్నది ఈ కొండచరియ అచ్చటనున్న కైలాస పర్వతమునకు సమీపమందే ఉన్నది హిమాలయ ప్రాంతమంతా మంచుతో కప్పబడి ఇండుటచే కైలాస పర్వతం వెండి కొండవలే ప్రకాశించసాగింది ఆ ప్రాంతమంతయు ఇంద్రనీలములచే నిక్షిప్తమై ఇండుటచే వాటి కాంతితో అది దగదగా మిరవసాగింది ఆ కొండ వద్దకు తరచూ మహర్షులు జ్ఞానులు సిద్ధులు తపోశక్తి సంపన్నులు ఇత్యాదులందరూ వచ్చి ఆ శ్రీమన్నారాయణుని భక్తిభావములతో స్థుతించి వేణోళ్ళ కొనియాడి ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోయేవారు యక్ష కిన్నెర కింపురుషాది గంధర్వులందరూ విహారానికై ఆ ప్రాంతాన్ని కేతించడివారు అని చెప్పగా దిలీప చక్రవర్తి మహాత్మా ఈ పర్వత వైశిష్టత కడు రమ్యముగాను కడు రమ్యముగాను ఉన్నది మరియు వింత గొలుపుచున్నది మరిన్ని విశేషములు విన్నవించవలసిందని కోరుతున్నాము నాకు తెలియని విషయములెన్నియో మీకు తెలిసి ఉండును మీరు విజ్ఞాన సంపన్నులు సర్వశాస్త్రముల మీకు కరతలా మలకములే కావున మీ నుండి మరిన్ని కొంగ్రొత్త విషయములను వినాలనే కుతూహలముతో ఉన్నాను అన్నాడు అంతటా వశిష్ఠుల వారిట్టు చెప్పుచున్నారు రాజా విషయ పరిజ్ఞానము సంపాదించు కొనవలననే నీ కుతూహలము మిక్కిలి శ్లాఘనీయమైనది నీ అభీష్ట ప్రకారమే విన్నవింతును శ్రద్ధగా గ్రహింపుము వింత వింత వన్యమృగములు పలు రకముల పక్షులతో నిండి ఉన్న ఈ పర్వతరాజము మిక్కిలి చిత్రమైనది కడు వింత గొలుపును ఇన్నెలి చెట్లు చిత్రాచి చిత్రములైన వర్ణములతోనూ పల పుష్పదులతోనూ నిండియుండి కడు రమ్యముగాను ఆకర్షణీయముగా నుండును ఆ పర్వతరాజము ముప్పది యోజనముల పొడవు పది యోజముల ఉన్నతమై అలరారుచుండిను ప్రకృతి సౌందర్యమునంతను సంతరించుకున్న ఆ పర్వతరాజము కడకు మృగుమహర్షి వచ్చి ఆ పర్వతము యొక్క అందచందాలకు సుందర నయనానందకర దృశ్యములకు అచ్చర ఉంది కడు సందర్శించినాడు తాను తదేక దీక్షతో తపస్సు చేసుకునటకిదే అనువైన ప్రాంతమని ఎంచి అచ్చోటనే తన ఆశ్రమమును నిర్మించుకొని తపస్సు చేసుకొనసాగాడు ఇట్లు కొంతకాలము గడిచిపోయింది మహర్షికి భృగు మహర్షి యొక్క తపస్సు నిర్విఘ్నంగా కొనసాగింది అత్యంత భృగు మహర్షికి ఆ ప్రాంతం ఎంతయో తగినట్లుగా ఉన్నది మహర్షి సంతృప్తిగా తపస్సు చేసుకొనసాగాడు ఇట్లుండగా ఒకనాడొక గంధర్వుడు భార్యా సమేతుడై ఆ పర్వతము మీదికి వచ్చి వ్యవహరించుతూ తపమా తపమాచరించుకుంటున్న భృగు మహర్షిని చూశాడు మహర్షి పట్ల ఆకర్షితుడైన వృత్తాంతము నిట్లు విన్నవించుకోసాగాడు ఓ మహాత్మా తమరు తపోశక్తి సంపన్నులు సర్వజ్ఞులు కావున మీరు దయతలచి నా కష్టములను కడతీర్చమని ప్రార్థించుచున్నాను అన్నాడు అంతటా భృగు మహర్షి గంధర్వ నీకొచ్చిన కష్టమేమి నీవెందులకు విచారముగా నున్నావు నీ వృత్తాంతమంతయ్యూ నా కెరింగింపుమని ఆజ్ఞాపించాడు గంధర్వుడు ఓ భుగు మహర్షి నా కష్టమును నేనేమని విన్నవించగలను నాకు పూర్వజన్మ పుణ్యఫలమున స్వర్గము ప్రాప్తించినది కానీ ఎందుచేతనో నాకు పులిముఖము కలిగినది నాకి దురవస్థ ఎందుకు కలిగినదో తెలియకున్నది నే చేసిన పాపమేమిటో బోధపడకున్నది ఈ పులి ముఖముతో కడుబాధలు పడుతున్నాను ఎవ్వరికి నా ముఖము చూపించలేకున్నాను నన్ను చూసిన వారందరూ నేనొక పులినని పలుకరించలే లేదు ఇక ఈమె నా భార్య అత్యంత రూపలావణ్యము గలది మిక్కిలి గుణవంతురాలు మహాసాధ్వి నా ఈ వికృత రూపము వలన నేనందరికీ దూరమైపోతున్నాను కావున ఈ రూపకారణమును తెలిపి దాని నివారణ నివారణోపాయమును కూడా తెలుపమని వేడుకుంటున్నాను అన్నాడు గంధర్వుని వృత్తాంతము అతని దీనాలాపములను విని అతని వికృత రూపమును చూచిన మహర్షి హృదయము ద్రవించింది తన హృదయాన్నెవరో కవి తన హృదయాన్నెవరో ఆ కలిచివేసినట్లయింది వికృత రూపములోనున్న ఆ గంధర్వుని కెట్లైనను తన శక్తి కొలది సాయం చేయవలనని నిశ్చయించుకున్నవాడై ఓ గంధర్వకుమారా నీవు మిక్కిలి దురదృష్టవంతుడివి భాగ్యహీనుడవు నీ హీనత వల్లే నీకి దురవస్థ కలిగినది మనిషిని కృంగదీసేవి మూడు అవి పేదరికము పాపము దురదృష్టము ఇవే మనిషిని కృంగదీస్తాయి కావున వీటిని నివృత్తి చేసుకొనాలి ఇది ఒక్క మాఘమాస స్నానము వలననే సాధ్యము దీనికి అదియే పరమ ఔషధము మాఘమాస స్నానమును ప్రతివారునూ జాతి కుల మతముల భేదములు లేకుండా జనులందరూ ఈ మాఘమాస స్నానము చేసి తమ తమ పాపములను నివృత్తి చేసుకునవచ్చును కావున నీవు కూడా నీ భార్యతో సహా ఈ మాఘమాస పర్వదినములందు నదీ స్నానము ఆచరింపము నీకు శుభములు చేకూరగలవు ఇది మాఘమాసమే కావున మీరిద్దరూ స్నానం చేసి పవిత్రులై విష్ణు పూజలు నిర్వర్తించండి మీకు మేలు కలుగుతుంది అన్నాడు మాఘమాస నదీ స్నానం చేసుకోగానే నీ కష్టములు తొలగిపోతాయి భయపడకు నీ మనోభాంచ నెరవేరుతుంది అని మునిపుంగవుడు మాఘమాస విశిష్టతను వివరించాడు గంధర్వుడు అతని భార్య కూడా శ్రద్ధగా ముని చెప్పినది విన్నారు మాఘమాస మహాత్యమును గ్రహించారు వెంటనే సమీపమందున్న నదిలో సతీసమేతంగా ఆ గంధర్వుడు ముని చెప్పినట్టే నదీ స్నానం చేశాడు అంతే వెంటనే అతనికున్న పెద్ద పులిమొగము పులి మొగముగల రూపము పోయి అందమైన ముఖవర్చస్సుతో వెలిగిపోసాగాడు భర్తను చూసిన ఆ గంధర్వ భార్య ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోయింది మిక్కిరి తేజస్సుతో సుందరమైన ముఖవర్చస్సుతో ప్రకాశించుతున్న భర్తను బిగియార కౌగిలించుకున్నది అమితానందముతో ఆ గంధర్వ దంపతులు ఆనందసాగరంలో ఓలలాడిరి కొంతసేపటికి ఆ గంధర్వ దంపతులు ఇద్దరూ తేరుకొని మునిశేష్ఠుడైన మహర్షి వద్దకు వచ్చారు వారిద్దరూ మహర్షికి సాష్టాంగ దండ ప్రణామములు చేసి మహర్షిని వేణోల కొనియాడి తమ నిజ వాసానికి వెడిలిపోయిరి భృగుమహర్షి వారిని ఉదయపూర్వకముగా దీవించి పంపివేశెను ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు విన్నవించి రాజా వింటివి కదా ఈ మాఘమాస ప్రత్యేకత కావున మాఘమాసంలో కేవలం నదీ స్నానం ఆచరించినచో ఎంతటి పుణ్యఫలం సిద్ధించునో తెలుసుకుంటేవి కదా మాఘమాస స్నాన మహిమ ఎంతటి మహత్తు కలదో తెలిసిందా అన్నారు